ఏం కర్రీ మమ్మీ?
అరటికాయ ఫ్రై నాన్న. మా పింకీ వాళ్ళ క్యారేజీలోకి అయితే అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. అరటికాయ ఫ్రై, కొంచెం పెరుగన్నం పెడతాను. ఈ లక్క పెడత ఏం చేస్తుందంటే, ఏ లక్క పెడతా ఏం చేస్తున్నా? ఓయ్, తాడంతా మెలి చుట్టుకున్నావా? ఓ నానా, ఇటు ఏమండి ఏమండి ఏమండి, ఒక్కసారి ఇటు చూడండి. మా ఆయన గారు చక్కగా స్నానం చేసి దేవుడి బొట్టు అయితే పెట్టేసుకున్నారు. వస్తున్నానా? బాయ్ తేజు. వెళ్ళాడా తేజు? తొంగి చూసుకుంటుంది మా లక్కీ వచ్చి. వెళ్ళాడు నానా? లేడు, వెళ్ళాడు తేజు. మా తేజుగాడు సైకిల్ మీద వెళ్తాడు. లాగా ఏమండి, బాయ్. లక్కీ కంట బాయ్ చెప్పు.
ఓయ్ లక్కీ.
బాయ్ పింకీ, బాయ్. కర్ర ఇది అయితే తలుపేసేస్తున్నా. వేసేస్తున్నా లేపో. రా మర్యాదగా లోపలికి దా. వచ్చే వచ్చే. ఓ తల్లి, అద్దో అద్దో తలుపేసేస్తా అయితే తంతా నిన్ను. బాయ్. మా పింకీ మూలుగుతూనే ఉంటుంది స్కూల్కి వెళ్ళే వరకు. ఎక్కడ లేట్ అయిపోతుందా అని దాని బాధ. బాయ్.